Welcome to Studio N A P T S news channel. ఈ రోజు ముఖ్యమైన వార్తలను మీకోసం అందిస్తున్నాం.
దయచేసి అందరూ కూడా ఆశీర్వాదాలు ప్రార్థిస్తున్నాం. సభ ప్రారంభం కాబోతుంది. దయచేసి అందరూ కూడా కుర్చీలో మరియు మదనపల్లి నియోజక సమన్వయకర్త శ్రీ తోట త్రిమూర్తులు గారిని సగౌరవంగా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ఎమ్మెల్సీ శ్రీ కుడుపూడి సూర్యనారాయణరావు గారిని సగౌరవంగా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. పిల్లి సూర్యప్రకాష్ గారు రామచంద్రపురం నియోజకవర్గ సమన్వయకర్త, శ్రీ పూల శ్రీనివాస్ గారు రాజకీయ పార్లమెంట్ సమన్వయకర్త, అలాగే దేవుని గారి మాజీ ప్రియతమ నాయకులు స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని జ్యోతి వెలిగించి వారి నివాళులర్పించే కార్యక్రమం. జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, అమర్ రహే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. ముద్రగడ పూరి శ్రీనివాస్ గారు రాజకీయ పార్లమెంట్ సమన్వయకర్త, ముద్రగడ గిరిజన ప్రతిపక్ష సమన్వయకర్త, శ్రీమతి నాగబాబు ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే యువతరం సమన్వయకర్త, శ్రీ కాకిరెడ్డి చంద్రకళ గారు కూడా చైర్మన్, మాజీ కూడా చైర్మన్ కాకినాడ జిల్లా జ్యోతి శంకర్ గారు మాజీ ఎమ్మెల్యే పరపూర్ణ చంద్రశేఖర్ గారు మాజీ ఎమ్మెల్యే ప్రభుత్వ గోపాల్ గారు ప్రభుత్వ మాజీ ఎమ్మెల్యే దుమ్ముడు గారు
గారు, గౌరవనీయులు పెద్దలు కుడుపూడి సూర్యనారాయణ గారు, ముద్రగడ చైర్మన్ గారు వేణుగోపాల్ గారు, ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారు, పెద్దలు మాజీ మంత్రివర్యులు ముద్రగడ పద్మనాభం గారు, పెద్దలు మాజీ మంత్రివర్యులు, సీనియర్ నాయకులు, మాజీ పార్లమెంట్ సభ్యురాలు సీనియర్ గారు, కోఆర్డినేటర్ గారు, అదేవిధంగా వేదికపై ఉన్న ఇతర నాయకులందరికీ, వేదిక ముందు నాయకులకి, పెద్దలందరికీ, కోఆర్డినేటర్ గా బాధ్యతలు తీసుకున్న తర్వాత మొట్టమొదటిసారిగా పెద్దలు ఈ రాష్ట్ర రాజకీయాల్లో ప్రత్యేక గోదావరి జిల్లాలో గ్రామ స్థాయి వరకు కూడా ప్రతి మీరు రెండు వేల పంతొమ్మిది గుర్తు చేసుకుంటే ఇదే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు రోడ్డు మీదకి రావడానికి లేకపోయినా ప్రజల కోసం కార్యకర్తల కోసం నిలబడే పార్టీ నాయకుడు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. ఓటమి ఒంటరిది.
విషయాన్ని ఇందాక కూడా సమావేశంలో చెప్పాను. మా ప్రభుత్వం ఉన్న అధికారం ఉన్నప్పుడు ఇక్కడ కూర్చున్న పెద్దలను కానీ మా పెద్దలు ఎవరైనా సరే ఏ విషయంలో అయినా సరే అక్రమంగా అన్యాయంగా తప్పు చేశామనుకుంటే, చేశామని నిరూపిస్తే చట్టపరంగా చర్య తీసుకోండి. ఎవరు వస్తున్నారు, ఎవరు అడ్డు పెట్టారు? చేసిన తప్పులన్నీ మీ దగ్గర పెట్టుకొని మీరు లాలూచులైపోయి మళ్ళీ మా మీద ఆపాదిస్తారుగా చెప్పండి. నిజంగా ఆ రోజు వచ్చి అన్యాకాంతంగా భూముల్లో వచ్చి అందరూ ఆక్యుపై చేసినా, లేదు లాక్కున్నా, లేదు చేసుకున్నా అనొచ్చు. చేసిన తప్పులు వచ్చి మీరు చేసి మళ్ళీ మా మీద ఆపాదిస్తారుగా. ప్రభుత్వం ఇవాళ మాది కాదు కదా, ప్రభుత్వం ఇవాళ అధికారంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కదా, అధికారులు మీ కింద కదా పనిచేస్తారు, మా కింద పనిచేయట్లేదు కదా. మళ్ళీ ఈ మాటలు మాట్లాడతారుగా, ఇది న్యాయమా చెప్పండి? మీరు చెప్పండి బ్రదర్స్. మీరు మీరు ఇవాళ ఏమి జర్నలిజం రాలేదు కదా, ఈ ప్రభుత్వాలు మూడు నాలుగు ప్రభుత్వాలు చూశారు కదా మీరు. అంటే ఇవన్నీ ఏంటి, ఆడలేక మధ్యలో మా మధ్యలో వాడలేదని చెప్తారు కదా, ఆ రకం వాళ్ళు అడ్జస్ట్ అయిపోతారు. మీరు చెప్తారు. మొన్న నాకు అనిపించింది, మొన్న మన డిప్యూటీ సీఎం గారు వచ్చారు అక్కడికి, వచ్చారు కదా, మీ అందరూ వెళ్ళారా? వెళ్ళారా మీ అందరూ? సినిమా దానికి వెళ్ళను కానీ నేను అది సినిమా దానికి నేను వెళ్ళను కానీ అక్కడ ఒక విషయం, బియ్యం అక్రమంగా జరుగుతున్నాయి, ఓకేనా? జరుగుతున్నాయంటే అంతకుముందు ఒక మంత్రి గారు వచ్చారు, ఆయన వచ్చి పరిశీలించారు, ఏవో అక్రమంగా ఉన్నాయి ఇవన్నీ రేషన్ బియ్యం అని చెప్పి కొన్ని సీజ్ చేశారు, కొన్ని తీసుకున్నారు. అంటే అవన్నీ మళ్ళీ మళ్ళీ షిప్ ఎలాగ ఎక్కిపోయేవి కాదు, షిప్ ఎలాగ ఎక్కిపోయి చెప్పండి, ఎలాగ ఎక్కిపోయి షిప్పు కదా. నా వరకు నేను అంతకుముందు ప్రెస్ కాన్ఫరెన్స్, నా వరకు ఆయన వచ్చింది ఏంటంటే ఆయన వచ్చింది ఏంటంటే ఇక్కడ జరిగిపోతాను కాదు, ఆయన పార్టీ మంత్రిగా తన మీద నమ్మకం లేక ఆయన వచ్చాడు, ఇది జరుగుతున్నాయి. నేను నిజంగా మీ అందరూ గుండె మీద చేసి చెప్పండి, అధికారులు ప్రభుత్వం తాలూకా ప్రమేయం లేకుండా చెప్పే ఆమె ఆ పడవ ఎక్కువై బియ్యం నడుచుకొని చెప్పండి, అంత అమాయకుల చెవులో పువ్వుడి చెప్తారా? ఇంకోటి ఇంకో ఇంకో విషయం అడగండి.
మా పార్టీ మా పార్టీ ఎన్నికల్లో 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 రాబోయే ఎన్నికల్లో పార్టీ తరఫున ఎవరు పోటీ చేయి, పార్టీ తరఫున పోటీ చేయి. అలా ఉంది పరిస్థితి, అలా ఉంది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యం అంటే ఎంత అపహాస్యం చేస్తున్నారో ఆలోచన చేయండి. ఎంత ఎంత చేతుల్లో తీసుకుంటున్నారు, ఏ విధంగా ఉందో. ఇంకా ఇద్దరు వెళ్ళిపోయారు, ఇద్దరు వచ్చారు, బాగానే ఉంది. కొందరు వచ్చి ఇంకా అమ్మేసుకుంటున్నారు, మమ్మల్ని రిజైన్ చేసేయండి, మమ్మల్ని వచ్చి మా మేము రాజీనామా చేసాము, మాది మాది అంగీకరించేయండి, మేము అమ్ము మేము అమ్ముడు పోతాము అని చెప్తున్నారు. ఇది ఎక్కడ చేసే విడ్డూరమో? నేను ముప్పై సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నాను, ప్రత్యక్ష రాజకీయాల్లో, కానీ ఇలాంటి సిస్టమ్ చూడలే. ఏకంగా పదవి అమ్మేసుకుంటున్నారు. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు, ఈ జిల్లాలో కూడా ఉన్నారు. ఇదేం చెప్పండి, నేను పేరు చెప్పండి కానీ ఇది న్యాయమా? ఇంకేంటి ఇంకేంటి చెప్పండి. నువ్వెందుకు వాళ్ళు తీసుకెళ్తారు, మేము తీసుకెళ్తారు? ఇంకా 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 వేక్ డిస్కషన్ వద్దు, constructive discussion, constructive discussion. So కాబట్టి నేను అంటుంది ఏంటంటే, కాకినాడకి, తూర్పుగోదావరి జిల్లాకి, ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాకి కాకినాడకి ఒక ప్రత్యేకత ఉంది. తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు రైస్ బౌల్ ఆఫ్ ఇండియా. ఈ ప్రాంతాలు, ఈ ప్రాంతంతో పాటు ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా మనం అందరం కూడా వ్యవసాయం ఆధారపడిన వాళ్ళం. ప్రభుత్వాలు ఒక ఒక ఏదైనా ఒక ఇంట్లో ఒక ఎలక పడితే ఏం చేస్తాము? ఎలకను వచ్చి బోన్ పెట్టి పట్టుకుంటాం. కానీ ఇల్లు తగలబెట్టాం కదా, ఇల్లు తగలబెట్టేస్తాం చెప్పండి. ఎవరు తగలబెడతారు? ఆలోచన లేనివాడు, ఆలోచన లేనివాడు, అసమర్థుడు ఆ పని చేస్తాడు. ఆలోచన ఉన్నవాడు, సమర్థత ఉన్నవాడు ఒక బోన్ పెట్టి ఆ ఎలకను పట్టుకుంటాడు. ఇప్పుడు ఇక్కడ ఎలాగుందంటే ఇల్లు తగలబెట్టేసి ఉంటే దాని నుంచి ఎంతమంది ఏమవుతుంది? ప్రభుత్వం మీ చేతిలో ఉన్న రెగ్యులేటరీ ఏమవుతుంది? మీ అధికార యంత్రాంగం ఏమైంది? మీకు ఇచ్చిన ప్రజలు ఇచ్చిన మ్యాండేటరీ మ్యాండేట్ ఏమైంది? మీ చేతిలో ఉన్న మ్యాండేట్ ఏమైంది? ఎందుకంత వీక్గా, ఎంత ఎందుకంత నీరసంగా, ఎందుకంత అసమర్థంగా? ఏమనంటే ఆ టూ ట్వెల్వ్ వాళ్ళ మీద వీళ్ళ మీద అది చేసేస్తాం, ఇది చేసేస్తాం, ఈ కేసు పెట్టేస్తాం, ఆ కేసు పెట్టేస్తాం, కేసులు పెట్టి తప్పుడు కేసులు పెట్టి చేయడం కాదు. కన్స్ట్రక్టివ్ చెప్పాలి. ఇవాళ విశాఖపట్నంలో ఉదయం వచ్చి ఒక కంటైనర్ దొరికింది బియ్యం.
అని పేపర్లో చదివాను, రాత్రి టీవీలో రాగానే నేను అడిగాను, ఎవర్రా ఏంటంటే వైసీపీ నాయకుల తాలూకా అండతో వెళ్ళిపోతున్నా. నేను కనుక్కుంటే ఎవరిది? తెలుగుదేశం పార్టీ నాయకుల అండతోని వాళ్ళ తాలూకా మామయ్యలతోని ఆ కార్యక్రమం జరుగుతుంది. ఇది అవునా కాదా చెప్పనండి. ఇప్పుడు వైసీపీ నాయకులు పేరు చెప్పనండి, నేను వెళ్ళిపోయిన తర్వాత సాయంత్రం లోపల. ఎందుకంటే వాళ్ళ పార్టీ నాయకులు కాబట్టి ఆ పేర్లు చెప్పరు. వైసీపీ నాయకులు ఎవరో కోటికి వంద మంది. ఎందుకు ఇలాంటి వేక్ డిస్కషన్లు కాదు. ఒకసారి వేక్, రెండు సార్లు వేక్, రోజు ఇదే పంట. ఏమనంటే రామకోటి చెప్తాం కదా, అలాగా రామ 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 అనేటి వచ్చి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ జగన్మోహన్ ఇదే పని, ఇంకో పని లేదు. ఇప్పుడు ఇంత అన్నారు మనం, ఇప్పుడు ఇంత అన్నారు మనం చూసాం పేపర్లో అన్నింటిలో రెండు రూపాయల నలభై పైసలకు వచ్చి మేము కరెంటు కొన్నాం గత ప్రభుత్వంలో. రాజస్థాన్ నుంచి కొన్నాం, ట్రాన్స్పోర్ట్ ఇచ్చాం. రెండు రూపాయల నలభై పైసలకు ఒక పైసా ఎక్కువ లేదు. మన డోర్ డెలివరీ అది మన మన బార్డర్కి వచ్చి వాళ్ళు సప్లై చేస్తారు. అది ఎక్కువ అనుకుంటా, ఎక్కువ అనుకుంటే రద్దు చేయండి, రద్దు చేయండి. ఎక్కువ అనుకుంటే ఎందుకు చేయట్లేదు? అంతకంటే తక్కువ తెప్పనండి ఆంధ్ర రాష్ట్రంలో. సోలార్ పనులు అంతకంటే తక్కువ తెప్పించండి. ఎందుకు తెప్పించలేకపోతున్నారు? ఎందుకు మాటలు ఇవి? అంతకుముందు గత ప్రభుత్వం, ఈరోజు అధికారంలో ఉన్న ప్రభుత్వం నాలుగు రూపాయల ఎనభై పైసలకి ఐదు రూపాయలు ఐదు పైసలు పది పైసలకి కొన్ని నేపథ్యం ఉంది కదా. ఇది వాస్తవం కాదా? నేను చెప్తుంది అబద్ధమా చెప్పండి. మరి ఎందుకు రెండు రూపాయల పైసలు అయితే మరి ఎందుకు రద్దు చేయట్లేదు? ఎందుకు దాని మీద మరి కూటమిలో నాయకులు, అధికార పార్టీ మరి ముఖ్యమంత్రి గారు కానీ లేదా మిగతా మంది కానీ ఎందుకు మాట్లాడట్లేదు? నేను అంటుంది ఏంటంటే, యనమల రామకృష్ణ గారు గవర్నమెంట్కి లేఖ రాశారంటే యనమల రామకృష్ణ గారు ఈరోజు రాజకీయాల్లో లేరు. సెజ్ ఏర్పాటు అయినప్పుడే ఆయన రాజకీయాల్లో ఉన్నాడు. సెజ్ ఏర్పాటు అయినప్పుడే ఆయన రాజకీయాల్లో ఉన్నాడు. కాబట్టి ఆ లేఖ ఎంత సెన్సిటివ్ ఉందనేది వారు, మీరు, తమరు, మీ అందరూ కూడా ఇక్కడ ఈ జిల్లా వాసులు మీరందరూ కూడా. కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి. నా వరకు, మా పార్టీ వరకు మాది ఏంటంటే, ఆ సత్యం తీసుకున్న కేవీ రావు చౌదరి అయినా, లేదు తర్వాత వచ్చి బదలాయించుకున్న దివి చౌదరి అయినా, ఆ తర్వాత తీసుకున్న తీసుకున్న జిఎంఆర్ వైస్ అయినా, ఆ తర్వాత తీసుకున్న అరబిందో రెడ్డి అయినా, ఎవరైనా మాకు ఒకటే. మాకు రైతులకు మేలు జరగాలి, రైతులకు న్యాయం జరగాలి. మా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మా ప్రభుత్వంలో రెండు వేల ఎనిమిది వందల ఎకరాలు వెనక్కి ఇస్తామని చెప్పాం. ఆ కన్నబాబు ఆధ్వర్యంలో కమిటీ వేసాం, స్థానిక శాసనసభ్యుల్ని ఆల్ని లోకల్ అందరినీ కలిపి పెట్టాం. ఆ ప్రక్రియ కొంతవరకు కొనసాగించాం, కొంత జరిగింది, ఇంకా కొంత మిగిలింది. ఆ ప్రక్రియని ఈ ప్రభుత్వం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. దాన్ని డిమాండ్ ఒకటో తారీఖు వరకు ఏం ఇస్రాయల్ అవునా కదా, ఈ సంవత్సరం వరకు ఒకటే సెలవు, రెండోది రాదు. దానికి రెండు వందల యాభై కోట్లు మూడు వందలు అవుతుంది ఇచ్చాం తప్ప ఏమి ఇచ్చారు చెప్పండి? మరి అరవై వేల కోట్ల రూపాయలు ఏమయ్యాయి? మీ స్నోలకి పౌడర్లకి దీనికి ఖర్చు పెట్టారు, దీనికి ఖర్చు పెట్టారు. పదిహేను వందల పదిహేను వందల కోట్లు వినియోగదారులకు ఇచ్చి ఈ రాష్ట్రంలో ఉన్న మరి హౌస్ హోల్డ్స్ ఎన్ని కోటి నలభై ఆరు లక్షలు ఉన్న ఇండియా ఇండియా ఇండియాలో ప్రతి ఇంటికి కరెంట్ ఉంటుంది కదా, వాళ్ళు ఆదుకోవాలి కదా, ధర్మం కదా, ఎందుకు చేయట్లేదు? మీరే కదా చెప్పింది. మీ ఇదేదో మేము చెప్పిన మాట అయితే అది తప్పు. మీరు చెప్పారు ఏమని? ఎన్నికల ముందు ఒక్క రూపాయి విద్యుత్ ఛార్జీ పెంచాం, అవసరమైతే తగ్గిస్తామని. తగ్గించడం దేవుడు ఎరుగు. మళ్ళీ తిరిగి బాధేస్తారుగా. ఆలోచన చేయండి. మీ సోదరులు ఎందుకంటే మీకు పడతాయి. ఏం బ్రదర్ మీకు వచ్చిందా ఇంటికి? ఇంటికే కదా వచ్చింది, రాపడలేదు. ఈ నెల వచ్చింది, వచ్చింది ప్రతి ప్రతి ఇంటికి వచ్చింది శ్రీముఖం. ఒక యూనిట్కి త్రిమూర్తులు ఒక యూనిట్కి వచ్చి ఈ నెల డిసెంబర్ నెల యాభై ఎనిమిది పైసలు పెరిగింది. జనవరి నెలలో మళ్ళీ బిల్లు వస్తుంది, రూపాయి ఐదు పైసలు పెరుగుతుంది. మళ్ళీ ఫిబ్రవరి నెలలో వస్తుంది, రూపాయి ఏడు పైసలు అవుద్ది. మళ్ళీ మార్చి నెలలో వస్తుంది, రూపాయి పది పైసలు అవుద్ది. మళ్ళీ ఏప్రిల్ మళ్ళీ ఏప్రిల్ నెలలో వస్తుంది, రూపాయి ఇరవై అవుద్ది. ఆ రూపాయి ఇరవై కంటిన్యూ అవుద్ది. చూసుకోండి కావస్తే, నేను చెప్తుంది లెక్క తప్పు అయితే చూసుకోండి. ఎవరు కాకుండా ఏ ఏ వచ్చి ఏ ఏ ఏ మోడీ గారు లేకపోతే అమిత్ షా గారు చెప్పారంటే మళ్ళీ నేను చచ్చిపోతాను, ఎందుకంటే అది సంబంధం లేని విషయం. వీళ్ళు తర్వాత టీడీపీ వాళ్ళు చెప్పారు కదా, తర్వాత వచ్చిన ప్రభుత్వం ఎవరిది? ఏం చేశారు మరి? ఏం చేశారు చెప్పండి? ఐదు సంవత్సరాలు వాళ్ళు నెత్తి మీద పెట్టుకుని వాళ్ళు పూజించారు కదా. ఇవాళ రామకృష్ణ చెప్పాడు కదా, ఏమని? ఏ చౌదరి అతను? కేవీరావు చౌదరి చెప్పాడు కదా. మరి మరి మమ్మల్ని అంటే ఏమి? దివ్య చౌదరి అని చెప్పాడు కదా, మరి మమ్మల్ని అంటే సమాధానము ప్రశ్న రెండు మీ దగ్గర ఉన్నాయి, మా దగ్గర లేవు. పొట్టే మరి ఎక్స్పోర్ట్స్ వెళ్ళిపోతారా ఉంటారా అనేది మా మా సమస్య కాదు. ఇక్కడున్న ప్రజలు వాళ్ళ బాగోగులు, వాళ్ళ మేలు, వాళ్ళ తాలూకా దైనందిన జీవితం, వాళ్ళ సర్వైవలు, అది మాకు కావాలి. అందుకే అందుకే ఇందాక చెప్పాను సామెత, ఏదో ఎలకబడిందని చెప్పి ఇల్లు దగ్గర పెట్టుకంటారు బాబు, కొంచెం బుర్రపెట్టి ఆలోచన చేయండి, ఎలకను పట్టుకోండి బోన్లేసి. అంతే ఇల్లు దగ్గర పెట్టేస్తే దాన్ని ఆధారపడిన అందరూ ఏటవుతారు, వాళ్ళందరూ ఏమైపోతారు, ఆలోచన చేయమని చెప్పి చెప్తున్నాం. అది ఏమైనా అన్నాం అనుకోండి, అమ్మమ్మో ఈ వచ్చి పీడిఎస్ రైస్ సపోర్ట్ చేయడానికి మాట్లాడమని చెప్పి మాకు అనిపించండి. మేమన్నా మాకెందుకు, ఎవడైతే మాకు? ఇందాక చెప్పాను కదా మీకు, రెడ్డి గారు ఒకటే, చౌదరి గారు ఒకటే. మాకు మాకు కావాల్సిన ప్రతి వ్యవస్థ బాగుపడటం, మాకు కావాల్సిన ప్రజలు బాగుపడటం, మాకు కావాల్సింది సక్రమంగా అన్ని జరగడం. మేము దానికే కట్టుబడి ఉన్నాం. ఓకేనా? Bye, see you. అంటే ఒకటో తారీఖు వరకు ఏం ఇస్రాయల్ అవునా కదా, ఈ సంవత్సరం వరకు ఒకటే సెల్లండి, రెండోది రాదు. దానికి రెండు వందల యాభై కోట్లు మూడు వందలు అవుతుంది ఇచ్చాం తప్ప ఏమి ఇచ్చారు చెప్పండి? మరి అరవై వేల కోట్ల రూపాయలు ఏమయ్యాయి? మీ స్నోలకి పౌడర్లకి దీనికి ఖర్చు పెట్టారు, దేనికి ఖర్చు పెట్టారు? పదిహేను వందల పదిహేను వందల కోట్లు వినియోగదారులకు ఇచ్చి ఈ రాష్ట్రంలో ఉన్న మరి హౌస్ హోల్డ్స్ ఎన్ని కోటి నలభై ఆరు లక్షలు ఉన్న ఇండియా ఇండియా ఇండియాలో.